అది కానీ సరిగా చేసుంటే ఈరోజు ఇబ్బంది వచ్చేది కాదు ఇలాంటి తప్పుడు పనులు చేసి తప్పుడు పనులు చేసిన పార్టీలే మళ్ళీ వచ్చి ఎక్కువ అరికే పరిస్థితికి వస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా మూడు నెలలు కూడా కాలేదు గుర్తుపెట్టుకోండి అన్ని సమస్యలు అధ్యయనం చేస్తున్నాం ఒకప్పుడైతే వరదలు వస్తే డ్రైనేజెస్ కూడా సరిగా లేకపోతే ముఖ్యమంత్రి అనే వ్యక్తులు మంత్రులు అనే వ్యక్తులు రోడ్డు మీదకి లేరు ఎవరు రాలేదు ఈరోజు మందు మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు టోటల్ అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్లో ఉంది బాధ్యత కలిగిన ప్రభుత్వం ఇది ఈ బాధ్యత కలిగిన ప్రభుత్వం ప్రతి ఒక్క ఇష్యూను కూడా సున్నితంగా తీసుకుంటాం సెన్సిటివ్గా తీసుకుంటాం అట్మోస్ట్ కేర్తో హ్యాండిల్ చేస్తాం మళ్ళీ నార్మల్సీ వచ్చే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం సూపర్ సైక్లోన్ మొదలుకొని ఊదు మొదలుకొని త్రిప్లీ మొదలుకొని ఏ సైక్లోన్ వచ్చినా దాన్ని చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేసాం ఈ తుఫాను కూడా మరి హ్యాండిల్ చేస్తాం భవిష్యత్తుకు కూడా ఒక డాక్యుమెంటేషన్ తయారు చేసుకొని ముందుకు పోతాం ఈరోజు తక్షణ కార్యక్రమం మా ముందు ఉండేది పది లక్షలు కానీ పది లక్షలకు పైన కానీ వరద నీరు వస్తే కృష్ణాలో ఎట్లా హ్యాండిల్ చేయాలని చేయడం అది తక్షణ కార్యక్రమం మళ్ళీ నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ముందుకు పోతాం మళ్ళీ రైతులను ఆదుకోవడానికి ఏమేం చేయాలో చేసి మళ్ళీ వ్యవసాయాన్ని కాపాడుతూ ఆ పంటని ఏ విధంగా కాపాడాలనో కాపాడి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడమే కాదు ఆ పంటను రివైవ్ చేయడానికి ఏమేం చేయానో అవన్నీ చేస్తాం ఇది ఓవరాల్గా సేమే కార్యక్రమాలు అంటే మనకి ఏంటంటే మీరు రెండు ఇష్యూస్ మెయిన్గా ఉన్నాయి ఒకటి చాలామందికి ఏంటంటే చాలా వరదలు చూశారు వాళ్ళు యాభై సంవత్సరాల్లో ఎప్పుడూ రానటువంటి వరద వచ్చింది ఈసారి వాళ్ళు ఏమంటున్నారు మేము చాలా వరదలు చూసాము ఇది కూడా అంతే కదా అనే ఫీలింగ్లో ఉన్నారు కానీ ఇంత ఎక్కువ వర్షం ఒకే ప్రాంతంలో పడిన మొదటి సందర్భం ఇది విజయవాడ గుంటూరు ప్రాంతంలో నేను చెప్పాను ఇరవై ఏడు సెంటీమీటర్ ఇది అబ్నార్మల్ ఇదే క్లౌడ్ బ్రస్టింగ్ ఇరవై ఏడు ముప్పై ఏడు సెంటీమీటర్ ఇరవై ఏడు కాదు ముప్పై ఏడు సెంటీమీటర్ ముప్పై ఏడు సెంటీమీటర్ అనేది చాలా ఇదిగా ఉంటుంది అందుకని మీరు చూస్తే నేషనల్ హైవేస్ అన్ని డిజైన్ చేసింది ఒక యాభై సంవత్సరాలు డేటా తీసుకొని ఆ హైట్ పెడతారు అలాంటిది ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వచ్చింది సబ్మెర్జెన్స్ వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాయి అందుకే బ్రిటిష్ వాళ్ళు రైల్వే బ్రిడ్జెస్ కట్టారు మీరు బ్రిటిష్ వాళ్ళు కట్టిన రైల్వే బ్రిడ్జెస్ మీరు ఇప్పుడు కూడా చూస్తే వాళ్ళు వంద సంవత్సరాలకు పెట్టుకొని దానికంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్సైజ్ కెపాసిటీ పెట్టారు ఆల్ అవుట్లెట్స్ ఎక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టినట్టు ఉన్నా మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు కూడా ఎక్కడ అవి ఓవర్ఫ్లో కావడం లేదు అంటే అంత దూరదృష్టిలో కట్టారు మనం కూడా కట్టినప్పటికీ ఒక్కొక్కసారి మనం ఊహించిన విధంగా ఈ వాతావరణ మార్పులు వచ్చేటువంటి దీనివల్ల ఇలాంటివి వస్తాయి నేను ఒకటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళల్లో కూడా ఒక వాస్తవం ఉంది గవర్నమెంట్ అంటే వీళ్ళకు ఏమీ తెలియకుండా మాట్లాడతారు అనే ఒక ఫీలింగ్ ఉంది మేము అన్నీ చూసాం వీళ్ళకి తెలుసు అని మేము కూడా డేటా అంతా బేస్ చేసుకొని సైంటిఫిక్గా అప్రోచ్ అవుతాం ఒకవేళ ఇప్పుడిప్పుడు కొన్ని తప్పులు జరిగిన భవిష్యత్తులో మాత్రం సిస్టమేటిక్గా చేయడానికి ప్రయత్నం చేస్తాం దట్ నో సెకండ్ థాట్ స్ట్రిక్ట్గా గా ఎన్ఫోర్స్ చేస్తాం ఎవరైనా అలాంటి పనులు చేస్తే మాత్రం చాలా కఠినంగా ఉంటుంది జాగ్రత్తగా ఉండాలా అన్నింటికంటే ప్రజల సేఫ్టీ ఫస్ట్ పిల్లల సేఫ్టీ ఫస్ట్ ఆ సేఫ్టీకి విఘాతం కలిగించే పరిస్థితి ఎవరు చేసినా ప్రైవేట్ చేసినా గవర్నమెంట్ చేసినా ప్రభుత్వం ఉపేక్షించదు చాలా కఠినంగా ఉంటాం మళ్ళీ చెప్తున్నా ఇలాంటి పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది జాగ్రత్తగా ఉండమని అందరినీ కోరుతాను అంటే ఎక్కడెక్కడ అవసరమైంది ఇక్కడంతా వెళ్తున్నారు ఇప్పటికైతే కొన్ని దగ్గర ఆపరేట్ చేశారు పెద్దలంక ఇవి ఏ గ్రామాలు అయితే లంక గ్రామాల్లో ఉన్నాయో అవి మెరుగునైనప్పుడు కట్ ఆఫ్ అవుతూ ఉంటాయి అక్కడి నుంచి లిఫ్ట్ చేయడానికి ప్రధానంగా వాడుతున్నారు ప్రస్తుతం రేపు హాలిడే డిక్లేర్ చేశారు దాన్ని బేస్ చేసుకొని ఎల్లుంటికి వర్షాలు తగ్గుతాయని కాన్ఫిడెంట్గా ఉన్నాం ఇప్పుడు పడడం లేదు నిన్న మధ్యాహ్నం నుంచే మనకు వర్షాలు తగ్గాయి కానీ క్యాచ్మెంట్ ఏరియాలో పడినటువంటి వర్షాల వల్ల ఈ నదులన్నీ పొంగే పరిస్థితికి వచ్చింది అందుకని ఈ రేపు వరకు ఆల్రెడీ డిక్లేర్ చేశారు తర్వాత ఎల్లుండి రివ్యూ చేసుకో అన్నీ కూడా టెక్నాలజీ ఫస్ట్ టైం ఉపయోగిస్తున్నాం మీరు చూసుంటారు ఒక పద్నాలుగు వేల సీసీటీవీ కెమెరాలు పెట్టాం ఆ సీసీటీవీ కెమెరాల ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం ఎక్కడైతే రోడ్డు మీద నీళ్ళు నిలిచాయో అవన్నీ కూడా తెప్పించి అవన్నీ కూడా పంపించి యాక్షన్ తీసుకుంటున్నాం ఇంకొక పక్కన డ్రోన్స్ కూడా పంపించి ఎక్కడెక్కడ గుంపు గురైన ప్రాంతాలు కానీ లేవంటే పంట కానీ అవి కూడా తీసుకొస్తున్నాం ఇవన్నీ ఎంతవరకు పనిచేస్తాయో మనుషులు ఎన్యుమరేట్ చేయడం టెక్నాలజీ సపోర్ట్ తీసుకోవడం ఇంకా బెటర్ ప్రొడక్టివిటీ బెటర్ అంటే టైం మేనేజ్మెంట్ అండ్ క్వాలిటీ పెంచి ఎక్కడికక్కడ న్యాయం చేసే ప్రయత్నాలు చేస్తున్నాం ఎక్కడ ఫ్రాడ్ లేకుండా పద్ధతి ప్రకారం చేయడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నీ ఇది ఒక కేస్ స్టడీ ఒక యూస్ యూస్ కేసెస్ కింద స్టార్ట్ చేశాం ఈ యొక్క సైక్లోన్ సమయంలో మేము యూజ్ చేసే ఈ టెక్నాలజీ భవిష్యత్తులో రియల్ టైం గవర్నెన్స్లో కూడా వస్తుంది ఎవ్రీడే గవర్నెన్స్ కూడా ఉపయోగిస్తాం ఇప్పుడు డ్రోన్స్ ఉన్నాయి ఎక్కడికక్కడ పెస్ట్ డిటెక్ట్ చేస్తుంది అదే సమయంలో మీకు డ్రోన్స్ ఉన్నాయి మస్కిటో డిటెక్ట్ చేస్తుంది అక్కడే స్ప్రే చేసే పరిస్థితి వస్తుంది ఇలాంటి అనేకమైనటువంటి యూస్ కేసెస్కి నాంది పలుకుతున్నాం ఏది చేసినా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది నాణ్యత పెంచుతాం అదే సమయంలో రియల్ టైంలో సొల్యూషన్స్ ఇచ్చే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కూడా చేస్తాం అందుకని మొన్నే కన్నయ్య నాయుడు పెట్టాం తుంగభద్రలో కూడా నేనే ఫోన్ చేసి కన్నయ్య నాయుడు పంపించి నీళ్ళు వచ్చే సమయంలోనే గేటు పెట్టించే పరిస్థితికి వచ్చాం దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ దానివల్ల ఇప్పటికి తొంభై ఐదు తొంభై ఆరు టీఎంసీ నీళ్లు తుంగభద్రలకు వచ్చాయి ఎరేపోయేలుండు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అవుతుంది ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం అది కూడా అవుతుంది కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అమరావతి మునిగిపోయింది ఎక్కడో రాజధాని కడతాను బుద్ధి జ్ఞానం ఉండాలి ఎవడో మరి మాట్లాడు ఏదైనా ఉంటే సహాయం చేయండి మీ వల్ల అయితే ఈ భ్రష్టు పట్టిన పార్టీ రాష్ట్రంలో ఉంటుంది ఒక నేరస్తుల పార్టీ నేరాల పార్టీ వాళ్ళ పని ఇదే పని ప్రజల్ని మబ్బు పెట్టడం మోసం చేయడం ఫ్రాడ్ న్యూస్ ఇవ్వడం ఆ ఫ్రాడ్ న్యూస్ దేశమంతా పంపించడం ఏదో జరిగిపోయిందని కథలు చేయడం ఎన్ని ఉన్నాయి నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను వాస్తవాలు రాస్తే నేనేం మాట్లాడు తప్పుడు వార్తలు రాసేవాళ్ళు మాత్రం కఠినంగానే ఉంటాం దాన్ని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉంటుంది ప్రూవ్ చేయకుండా ఏదంటది మాట్లాడతామంటే మాత్రం మంచిది కాదు అది గుర్తుపెట్టుకోవాల్సినవి హ్యాచ్స్తున్నాం దానికి ఏం చేయాలో చేస్తాం మేము కూడా ఈరోజు కొండవేటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఎప్పుడైనా ఆ కొండవేటి వాగు వల్ల నీళ్లు ఎక్కువ వచ్చి కృష్ణానదిలో కూడా నీళ్లు ఎక్కువ వచ్చినప్పుడు రెండు కానీ ప్రవాహాలు అడ్డుపడినప్పుడు నీళ్లు నిలిచిపోతాయనే ఉద్దేశంతో ఆ లిఫ్ట్లు పెట్టాం ఆ లిఫ్ట్లు పెట్టి మార్నింగ్ వస్తా ఉంటే చూశాను పక్కన నీళ్లు సముద్రం మారిగా ఉంది కానీ కృష్ణా నదిలో ఈ పక్క మాత్రం ఎక్కడ నీళ్లు లేవు దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ అదే ముందు చూపు వీళ్ళకి ఏమీ లేకుండా నోటుకు వచ్చేటు వాగడం అలవాటు అయిపోయింది ఇది కరెక్ట్ పద్ధతి కాదు